ఓకే. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మరి ఈ మోటివేషన్ సంబంధించిన అంశాల గురించి మనం మాట్లాడుకుందాం. అందులో జీవితంలో మనము చాలా సంతోషంగా ఉండాలంటే మరి ఏ విధంగా మనం సంతోషంగా ఉండొచ్చు అనేటువంటి అంశం గురించి మనము మాట్లాడొచ్చు. జీవితం అనేది చాలా విలువైనదండి. ఈ విలువైనటువంటి జీవితంలో మనము సంతోషంగా ఉండాలంటే ఫస్ట్ మనం చేయవలసిందల్లా ఏంటంటే, లైఫ్‌లో మనం ఉన్నదానిలోనే సంతోషపడడం. ఉన్నదానిలో సంతోషపడడం అది గొప్పనైన విషయం. అంటే ఉన్నదానిలో సంతోషపడడం ఒకటి. సరే, ఆశ ఉండొచ్చండి మనిషికి. మనం ఎక్కువగా సంపాదించాలనేటువంటి ఆశ, మనం ఇంకెంతో సాధించాలని సాధించాలని ఆశ ఉన్నప్పటికి కూడా మనము ఎక్కువగా మనం ఏం కోరుకోవాలంటే ఉన్నదానిలోనే మనము సంతోషపడడం అనేది అప్పుడు ఉన్నటువంటి అంశాన్ని మనము అలా తీసుకున్నప్పుడు జీవితంలో సంతోషంగా ఉండొచ్చండి. ఈ సంతోషమైనటువంటి జీవితంలో మనము ఎక్కువగా సంతోషంగా ఉండాలంటే మేజర్‌గా నేను ఏం చెప్తున్నానంటే, మనందరం కూడా ఎవరైనా అంటే ఎవరైతే ఇప్పుడు ఈ వీడియో చూస్తా ఉన్నారో ప్రతిరోజు ఒకసారి మనం చూసామనుకోండి, అంటే మన జీవితం అనేది చాలా విలువైనది. ఆ విలువైనటువంటి జీవితంలో మనము సంతోషంగా ఉండాలంటే ఫస్ట్ ఉన్న దానిలోనే సంతోషపడడం. అంటే మనకున్న దాంతో తృప్తి పడడం. ఇక ఎక్కువ ఆలోచించడం అంటే లేని దాని గురించి ఎక్కువగా థింక్ చేయడం. అట్లాంటి థింక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఎప్పుడు కూడా మనలో బాధ ఉండిపోతుంది. ఎప్పుడైతే మనము ఈ బాధ అనేది ఉండిపోతుందో ఆ బాధ అనేది జీవితాంతం మనం కంటిన్యూ అవుతున్న అవకాశం ఉంటుందండి. కాబట్టి లైఫ్‌లో మనం సంతోషంగా ఉండాలంటే ఉన్న దానిలోనే సంతోషపడడం అనేది ఒక సూత్రం అండి. రెండోది ఏంటంటే మనిషి అనేవాడు ఆశాజీవి. మనిషి అనేవాడు ఆశాజీవి కాబట్టి ఈ ఆశ అనేది ఎట్లా ఉంటదంటే కోరిక తీరగానే ఇంకో కోరిక ఎట్లయితే మనకు ఉంటుందో ఇలానే మనిషికి కూడా మనిషికి ఉన్నటువంటి జీవితంలో అనేకమైనటువంటి కోరికలు, అనేకమైనటువంటి ఆశలు ఇవన్నీ వల్ల మానవుడు సంతృప్తి లేకపోవడం వల్ల రకరకాలైనటువంటి వ్యాధులు రావడానికి అవకాశం ఉందండి. కాబట్టి నేనేం చెప్తానంటే మనము జీవితంలో సంతోషంగా ఉండాలంటే ఉన్నదానిలోనే సంతోషపడడం ఒకటి అండి. రెండోది అతిగా ఆలోచించొద్దు ఏది గాని. అతిగా ఆలోచించడం వల్ల ఏమైతుందంటే మనకు మైండ్ స్ట్రెస్ అవుతుందండి. మైండ్ స్ట్రెస్ అవుతుంది. ఎప్పుడైతే మైండ్ స్ట్రెస్ అవుతుందో మనకు ఈ బీపీ లెవెల్స్ అనేది మన అనేక అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం చేయవలసిందంటే మీరు ఈ లైవ్ చూసే వాళ్ళు కూడా ఎవరైతే లైవ్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎట్లా ఉంది, మీకు వాయిస్ క్లారిటీ ఉందా లేదా? ముగ్గురు కామెంట్స్ అంటే మామూలుగా లైవ్లోకి వచ్చినట్టున్నారు. కాబట్టి మీరు నా ఈ వీడియో అనేది క్లారిటీగా కనిపిస్తుందా లేదా అనేది నాకు మీకు మీ ద్వారా తెలుస్తుంది, నాకు తెలియదు. కాబట్టి ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా కామెంట్స్ చేయండి. తర్వాత ఇంకోటేంటంటే జీవితంలో మనము ప్రతి నిత్యం ఏందంటే మనకు ఒక కొత్త జీవితం లాంటిది. ప్రతిరోజు కూడా ఒక కొత్త జీవితం లాంటిదండి. మనం ఏమనుకుంటామంటే ఈరోజు నిద్రపోయామండి. రాత్రి అయిపోయింది నిద్రపోయాము. తర్వాత తెల్లారి రోజనే ఒక కొత్త జీవితం. ఆ కొత్త జీవితాన్ని మనము ఎప్పుడు బాధలతో ఉండకుండా, ఎప్పుడూ నిరాశతో ఉండకుండా, నిరాశతో ఉండకుండా ఉండొద్దు అంటే మనకు ఫస్ట్ ఏం చేయాలి? అసలు నిరాశతో ఉండకూడదు అంటే ఏందంటే మనకిష్టమైన వాళ్ళతోని జీవించడం. మనకెక్కడైతే సంతోషంగా అనిపిస్తదో అక్కడ సో, మనము కాలయాపన చేయడం వల్ల కూడా మనకు జీవితంలో ఎక్కువగా ఆనందం అనేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత మనము మన ఉన్నత శిఖరాలను సాధించాలనుకున్నప్పుడు కొన్ని సాధించలేనప్పుడు కూడా చాలా బాధుంటది. ఉన్నత శిఖరాలు అనుకున్నప్పుడు వాటి సాధించలేనప్పుడు కూడా మనకు బాధుంటదండి. ఆ బాధను సో, దిగమింగాలంటే కూడా మనము ఎప్పుడు గాని మనకంటే తక్కువున్న వాళ్ళని చూసి మనము తక్కువున్నోళ్ళతో పోల్చుకోవాలండి. కొన్నిసార్లు ఏం చేస్తామంటే మనకంటే ఎక్కువున్న వాళ్ళతో పోల్చడం వల్ల మనం ఎక్కువ కుంగిపోతా ఉంటాం. మనిషి ఎప్పుడైతే కుంగిపోవడం స్టార్ట్ అవుతాడో మనిషి యొక్క జీవితం అనేది ఆయు ప్రమాణం తగ్గుతుందండి. అంటే మన యొక్క ఆయుష్షు అనేది తగ్గేటువంటి అవకాశం ఉంటది. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఈ యొక్క జీవితంలో మనకంటే తక్కువున్న వారితో పోల్చుకోవాలండి ఎప్పుడు గాని. మనకంటే తక్కువున్న వారితో పోల్చుకోవడం వల్ల మనము ఇక్కడ ఏ ఏ విధంగా చేసుకోవచ్చు? తక్కువున్నవారితో పోల్చడం వల్ల అరే! మనకంటే ఎన్నో అరే! మనం ఓకే. మనం చాలా గొప్పగా బతకగలుగుతున్నాము. మనం చాలా ఆనందంగా ఉండగలుగుతున్నటువంటి ఒక భావన మనలో ఏర్పడుతుంది. అదే మనకంటే ఉన్నత ఉన్నత వ్యక్తులతోని పోల్చుకున్నామనుకోండి మనకేమనిపిస్తుందంటే అరే! మనం నిరాశ ఏర్పడుతుంది. ఎందుకంటే మనకంటే మీద ఉన్నటువంటి వారితో పోల్చుకున్నప్పుడు నిరాశ భావన ఏర్పడుతుంది. అందువల్ల మనకంటే తక్కువున్న వాళ్ళతోని పోల్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అప్పుడు సంతోషంగా ఉంటామండి. సరే మనకు అనుకున్న లక్ష్యాలు నెరవేరినప్పుడు, ఏం చేయాలి? అనుకున్న లక్ష్యం లేదా కోపం కొందరికి చాలా కోపం వస్తుంటది. ఆ కోపాన్ని ఎలా కంట్రోల్ చేయాలి? నేనేం చెప్తున్నానంటే కోపాన్ని ఎలా కంట్రోల్ చేయాలి? సో, కోపాన్ని గాని, ఆ కోపాన్ని కంట్రోల్ చేయడంలో ఉన్నటువంటి ఒక సూత్రం ఏంటంటే, మనం అక్కడున్నటువంటి ఆ కోపం వచ్చినప్పుడు వెంటనే మనము ప్రశాంతంగా సో, నడుచుకుంటూ వెళ్ళాలండి. ఎప్పుడైతే మీకు కోపం వస్తుందో అప్పుడు అక్కడే ఉండొద్దండి. ఆ కోపం అంటే కోపం అనేది తగ్గాలంటే మీరు ఒక సుమారుగా ఒక 1-2 కిలోమీటర్స్ అనేది నడుచుకుంటూ వెళ్ళడం ద్వారా నీలో ఉన్నటువంటి కోపము, నీలో ఉన్నటువంటి ఆ యొక్క ఆవేశం అనేది తగ్గేటువంటి అవకాశం ఉంటది. తర్వాత మనము ఎప్పుడు గాని ఈ కోప ఆవేశాలతో మాట్లాడడం గాని అట్లా కాకుండా, సో, మనము కొంచెం సంతోషంగా మాట్లాడాలి. అంటే ఎప్పుడు హ్యాపీనెస్‌గా ఉండాలనే భావన మైండ్‌లో ఉండాలండి. మనకెలా ఉంటదంటే ఎప్పుడు నిరాశతో ఉండడం, ఇది లేదు, అది లేదు అనేటువంటి ఆ భావన మైండ్‌లో ఉన్నప్పుడు మనం ఎప్పుడూ సంతోషంగా ఉండలేం. కాబట్టి మనము హ్యాపీగా ఉండాలనేటువంటి మన మనసులో ఉండాలండి. మన మైండ్‌లో ఏముండాలి? అరే! సో, ఓకే. ఈరోజు నేను చేయగలుగుతున్నాను. I am very happy అనేటువంటి భావన మనలో ఉన్నప్పుడు చేయగలుగుతామండి. ఇంకోటేందంటే ఏదైనా పని చేస్తున్నప్పుడు నేను చేయగలను అనేటువంటి ఒక భావన నేను చేస్తాను. అంటే నేను చేస్తాననేటువంటి ఒక నమ్మకం ఉండాలి. నమ్మకము, విశ్వాసము ఉన్నప్పుడు మీరు ధైర్యంగా బతకగలుగుతారు. నమ్మకము, విశ్వాసం ఎప్పుడైతే కోల్పోకూడదండి. అంటే నమ్మకము, విశ్వాసం అనేది వ్యక్తి ఏ వ్యక్తి అయినా కూడా కోల్పోయాడనుకోండి, అక్కడ అతని యొక్క ఆత్మ న్యూనత దెబ్బతింటుందండి. ఆత్మ న్యూనత అంటే ఏంటంటే అతనిలో తనను తానుగా ఏమనుకుంటాడంటే అరే! అతను ఆయనే చాలా విసుగు చెందుతా ఉంటాడు. తన జీవితం మీద విసుగు చెందుతా ఉంటాడు. అంటే విసుగు చెందకుండా జీవితంలో ఉన్నటువంటి మంచిగా బతకాలంటే ఫస్ట్ మనకంటే తక్కువున్న వారితో పోల్చుకోవాలండి. తర్వాత మనం ఏం జేయాలి? ఇంకా ఏం జేయాలి సార్? మనం ఏం జేయాలి సార్ అంటే జీవితంలో గొప్ప ఆశయాన్ని ఎంచుకోవాలి. కానీ ఆ గొప్ప ఆశయాన్ని ఎంచుకొని సో, సాధించడానికి చాలా ప్రయత్నం చేయాలండి. చాలా ప్రయత్నం చేయాలి. ప్రయత్నం అనేది చాలా అంటే మన ప్రయత్నాన్ని ఎప్పుడు అంటే విరమించకూడదు. అనేక ప్రయత్నాల తర్వాత విజయం అనేది కొందరు సాధిస్తారు. కొందరికి ఒకటే ప్రయత్నంలో విజయం సాధిస్తారు. కాబట్టి అయినప్పటికీ కొందరేంటంటే ఏదైనా పనుంది. ఏదైనా ఏ పనైనా కావచ్చు. అది చదువు కావచ్చు, జాబ్ కావచ్చు, ఏదైనా కూడా కొందరికి ఒకే టైంలో సాధిస్తారండి. అనేక సార్లు అయినప్పటికి కూడా సాధించలేరు. సో, అట్లని చెప్పేసి మనము ఈ జీవితం ఇగ మనకు ఇది కాదు అన్నటువంటి భావన కాకుండా, జీవితంలో నేను ఏం చెప్పానంటే జీవితంలో ఉన్నత ఆశయాలు కలిగి ఉండాలి. ఇంకోటేందంటే ఆత్మ అంటే మన ఆత్మపరంగా మన విశ్వాసం ఉండాలండి. విశ్వాసం ఎప్పుడైతే కోల్పోతావో నీలో గూడా అంటే ఎప్పుడైతే విశ్వాసాన్ని కోల్పోతావో, ఆ విశ్వాసం కోల్పోయినప్పుడు నీలో ఆత్మ న్యూనత దెబ్బతింటుందండి. కాబట్టి ఈ ఆత్మ న్యూనత దెబ్బతినకుండా ఉండాలంటే మంచిగా, మంచి అంటే గుడ్ థింక్ చేయాలి. మంచి ఆలోచన చేయగలగాలి. తర్వాత నీ స్నేహితులు కూడా ఒక మంచి స్నేహితులున్నప్పుడు నువ్వు నీలో ఉన్నటువంటి నీ యొక్క అంటే నెగెటివ్ థింగ్స్ ఉంటాయి. కొందరేందంటే ఎక్కువగా విమర్శించేటువంటి వాళ్ళుంటారు. అలాంటి విమర్శించున్నప్పుడు నీకు క్రిటిసైజ్ అవుతది. అంటే వ్యక్తి నువ్వు ఎక్కడైనా వెళ్ళినప్పుడు నిన్ను విమర్శిస్తున్నారనుకోండి. ఆ విమర్శించినప్పుడు ఏమవుతదంటే నీ యొక్క ఆత్మన్యూనత అనేది దెబ్బతింటుందండి. సో, కాబట్టి ఎక్కడైతే నీకు గౌరవం ఉంటుందో, ఎక్కడైతే నిన్ను అభిమానిస్తారో మనం అక్కడికి వెళ్తే ఎక్కువ ఆనందపడతాం. ఎవరైనా ఎక్కడైతే మనల్ని అభిమానిస్తారో, ఎక్కడైతే మనల్ని గౌరవిస్తారో, ఆ గౌరవించేటువంటి ప్రదేశానికి వెళ్ళినప్పుడు మనం ఎక్కువగా ఆనందంగా ఉండొచ్చండి. మనము చాలామంది ఏం చేస్తారు, వాళ్ళు క్రిటిసైజ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళామనుకోండి, వాళ్ళు ఇంకా క్రిటిసైజ్ అయిపోయి కొన్నిసార్లు రకరకాల ప్రయత్నాలు చేస్తాం. కాబట్టి నేనేం చెప్పదలుచుకున్నానంటే మానవుడు అనేవాడు, మనిషి అనేవాడు ఆశాజీవి, కోరికలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాటిని మనము పరిమితం చేసుకోవాలండి. ఈ యొక్క ఉన్నటువంటి ఆశలను కూడా కొంతవరకు పరిమితం చేసుకోగలిగితే సో, జీవితం అనేది సుఖంగా ఉంటది. ఆ ఆశలు అతిగా ఉన్నాయనుకోండి, ఆ అతిగా ఉన్న ఆశలు, ఆ కోరికలు నెరవేరినప్పుడు, ఆ కోరికల పట్ల మనకు నిరాశ ఏర్పడుతుంది. నిరాశ ఏర్పడి ఇగ నీ ఏ జీవితంలో ఇంతే మనం సాధించలేమనేటువంటి ఒక భావన ఏర్పడినప్పుడు, మనకు అనేకమైనటువంటి దుఃఖాలు, తర్వాత బాధలు, రకరకాలైనటువంటి సమస్యలు అంటే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా రావడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఇవన్నీ కూడా మనం బేరీజు చేసుకోవాల్సొస్తది. అంటే ఇవన్నిటిని కూడా మనము మన దృష్టిలో ఉంచుకొని మనము ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం అనేది చేయాల్సి ఉంటుంది. రైట్. ఇంకోటి ఇక్కడ స్వామి వివేకానంద ఏమంటాడంటే, మనిషి అనేవాడు నిజంగా ప్రతి వ్యక్తి గొప్పవాడండి. అంటే గొప్పగా అనుకుంటే మనం గొప్పగా బతకాలని అనుకున్నటువంటి భావన కలిగి ఉండాలి. మనం ఎప్పుడు కూడా మనం మన లైఫ్ వేస్ట్, నేనే వేస్ట్ అనేటువంటి ఆ భావన మనలో ఉండకూడదు. అలాంటి భావన అనేది మన మనసులో నుంచి తీసేయాలి. అలాంటి భావన అనేది సో, మనసులో నుంచి తీసేయాలండి. సో, కాబట్టి ఇంకా నేనేమంటానంటే జీవితంలో సాధించాలి అంటే సాధించాలన్నటువంటి భావన అనేది మన కాంక్ష ఎక్కువ ఉండాలి. ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఆ పని పట్ల నిమగ్నత అంటే సో, ఏకాగ్రత, నిమగ్నత, అదేవిధంగా ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు మన పనిని చాలా చక్కగా చేయగలుగుతామండి. లేకుంటే మన మనసు ఒక దగ్గర ఉండి మన పని చేస్తామంటే ఆ పని సరిగ్గా చేయలేము. సో, మనసును ఆ విధంగా మన మనస్సును కూడా మనలో నిమగ్నం చేసుకోగలగాలి. అలా చేయగలిగినప్పుడే మనము ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం ఉంటుంది. సో, ప్రతిరోజు కూడా ఆనందంగా ఉండాలంటే ఫస్ట్ మనము ఏం చేయాలి సార్ అంటే ఫస్ట్ మన మైండ్‌ను ఎలా ఉంచాలంటే, సో, ఇది నాకు అంటే ఇది నాకు ఇది ఇంతవరకు ఇవ్వగలిగిండు అంటే మనం ఇంత సంపాదించగలిగాను. దీనిలో నేను సంతోషంగా ఉంటానటువంటి భావన నీలో కలగాలి. మనం ఏమనుకుంటామంటే మనకిది ఇంకా, ఇంకా కావాలి. ఇంకా ఏదో సాధించాలి. అంటే అట్లాంటి భావనలో ఉన్నప్పటి ఉండాలి. కానీ నిరాశ చెందకూడదు. ఇది అంటే ఈసారి కాకపోతే ఇంకోసారి సాధిస్తాం. లేకుంటే మన జీవితంలో ఈ ఉదాహరణకి ఒక వర్క్ కావాలనుకోండి, ఇంకా నెక్స్ట్ అయినా వర్క్ చేయగలుగుతానటువంటి ఒక భావన ఉన్నప్పుడు మనము జీవితంలో ఎక్కువ ఉన్నత ఆశయాలను నెరవేర్చుకోవచ్చు. మరియు మంచి భావన కలిగి ఉండొచ్చు. కాబట్టి ఎన్ని బాధలున్నా గాని దిగమింగాలి, ఎన్ని బాధలున్నా గాని దిగమింగాలి, బాధలన్నీ కంట్రోల్ చేసి, బాధలన్నీ కంట్రోల్ చేసంటూ అంటే బాధలను కంట్రోల్ చేయగలం. సో, అంటే మనకున్నటువంటి ఎమోషన్స్‌ని కంట్రోల్ చేయడం అంటే ఎలా చేయగలుగుతాం? అంటే మనము రోజు కూడా ఏంటంటే మనకు నిత్యంగా జరిగేటువంటి విధానంలో మనం జీవితంలో చాలా వరకు బిజీ ఉంటాం. కాబట్టి మనం ఏం చేయాలంటే యోగా అనేది చాలా ఈ యొక్క యోగా అని నేను చెప్తాను. యోగా అనేది చాలా ఇంపార్టెంట్. అది ఏ మతాల వారైనా, ఏ కులాల వారైనా కూడా చేసుకోవచ్చు. ఈ యోగా చేయడం వల్ల మానసిక ప్రశాంతత ఏర్పడతది. ఎప్పుడైతే నువ్వు యోగా కూడా అంటే యోగాను కూడా చేయలేకపోతున్నావంటే నీలో అంటే నీ నిలకడ స్థాయి అనేది తగ్గిపోయినట్టు. నిలకడ స్థాయిలో ఉండాలి. నిలకడ స్థాయిలో ఉన్నప్పుడు మనిషి వ్యక్తి చాలా అద్భుతంగా సంతోషంగా ఉండగలుగుతాడు. కాబట్టి నేను చెప్పేదేంటంటే మన ఎమోషన్స్ కంట్రోల్ చేయడం కోసము, తర్వాత ఈ యొక్క ఉన్నటువంటి అనేకమైనటువంటి అలజడులను తగ్గించాలంటే మనం యోగా అనేది ఒక మంచి మార్గం. ఆ యోగా చేయడం ద్వారా సో, మనము చాలా వరకు మనము జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయొచ్చు.
సో ఇక్కడ మరి కామెంటు ఎవరు కూడా చేయట్లేదు, కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఇందులో ఉన్నటువంటి కొన్ని నేను అనేక పుస్తకాలు చదివిన బేస్ చేసుకొని వాటిని ఆధారంగా మీకు సో చెప్తా ఉన్నాను. ఏంటంటే జీవితంలో మనము సాధించాలని చాలా ఉంటుంది. కొన్ని సాధించవచ్చు, కొన్ని సాధించకపోవచ్చు. అయినప్పటికీ మనం ఇక్కడ నిరాశ అనేటువంటి భావన అనేది కలగద్దండి. నిరాశ అనేటువంటి భావన అనేది కలగద్దు. సో కాబట్టి ఆ నిరాశ అనేది భావన కలగకుండా ఉండాలంటే మనము మీరందరూ ఇక్కడ ఏంటంటే ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా సో కామెంట్ చేయండి, ఇది ఈ వీడియో ఎలా ఉంది, సో వీడియో క్లారిటీ వినిపిస్తుందా లేదా అనేది కూడా మీరు కామెంట్ చేయొచ్చు. సో కామెంట్ చేయడం వల్ల ఏంటంటే నేను నెక్స్ట్ వీడియోను కొంచెం క్లారిటీగా తీయాలా, లేకుంటే వాయిస్ క్లారిటీ వస్తుందా లేదా అనేటువంటి భావన కూడా నాకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ జీవితము అనేది ఒక సముద్రంలో ఎలాంటిదంటే ఒక పడవ లాంటిదండి. జీవితం అనేది ఒక పడవ లాంటిది. ఆ పడవ ప్రయాణంలో మనకు అనేకమైనటువంటి అలలు వస్తూ ఉంటాయి. చూడండి, సముద్రంలో పడవ మీద పోతున్నప్పుడు చాలా పెద్ద పెద్ద అలలు వస్తూ ఉంటాయి. అలలను చూసి భయపడ్డాం అనుకోండి, సో పెరుగుదనంతో అక్కడికే మధ్యలోకే జీవితం ఎండ్ ఆఫ్ అవుతుంది. అంటే ఆ సముద్రములో అలలను చూస్తూ మనం భయపడ్డాం అనుకోండి, అప్పుడు మనలో నిరాశ, అంటే మనకి ఎప్పుడైతే మన భయం వచ్చిందో దాంతో మనకు జీవితం పట్ల నిరాశ ఏర్పడుతుంది. అక్కడికి పిరికితనంతో చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి జీవితంలో కష్టాలు సుఖాలు అని అందరికీ సహజమండి. కొందరికి మొత్తము సంతోషాలు ఉండొచ్చు, కొందరికి మొత్తం కష్టాలు ఉండొచ్చు. అట్లని చెప్పేసి ఈ నీ జీవితం, నేనేమంటున్నా అంటే నీ జీవితం నీ చేతిలో ఉంది. అంటే అంటే నీ లైఫ్ అనేది నీ చేతిలో ఉందండి. అంటే ఎవరి లైఫ్ వాళ్ళ చేతిలో ఉంటుంది. మనం ఎట్లా దాన్ని ఎలా అంటే మలుచుకుంటే అలా నడుస్తుంది. నీ జీవితంని నువ్వు చాలా చక్కగా కాకుండా వ్యర్థంగా వ్యర్థంగా నడిపించావనుకోండి, నీ జీవితం అంతా వ్యర్థమే ఉంటది. నీ జీవితాన్ని ఒక అద్భుతంగా నడిపించావనుకోండి, చాలా సంతోషంగా, అంటే నీవు నీ నడవడిక విధానం అనేది నీ యొక్క ఆలోచన విధానాన్ని బట్టి ఉంటది. ఒకవేళ నీ నడవడిక విధానము బాగాలేనప్పుడు ఎదుటి వాళ్ళు నిన్ను విమర్శిస్తూ ఉంటారు. కాబట్టి ఈ నడవడిక కూడా ఇంపార్టెంట్ అండి. అంటే నడవడిక అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అది ప్రతి వ్యక్తిలో కూడా చాలా అవసరమై ఉంటది. సో ఇంకా నేనేమంటానంటే, సో ఇక్కడ చాలా చాలా దేశాల్లో కూడా ఇప్పుడు ఉదాహరణకు నార్వే కానీ, ఐర్లాండ్ కానీ ఇట్లాంటి దేశాల్లో చాలా సంతోషంగా ఉంటారండి. అసలు వాళ్ళు ఎందుకు సంతోషంగా ఉంటున్నారు అనేది నేను ఒకసారి వాళ్ళ ఆ దేశంలో ఉన్నటువంటి కొన్ని వాటిని వీడియోస్ విన్నప్పుడు మనకేం తెలుస్తుందంటే, నార్వే లాంటి ఐస్లాండ్ అనే దేశాల్లో కూడా వాళ్ళు మామూలుగా మనకి మన ఇండియాలో కానీ మన ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఏంటంటే మనకి ఎప్పుడు కూడా ఇంకా కావాలి కావాలి అనేటువంటి భావన అనేది మనలో ఉంటుంది. సో అక్కడ ఏంటంటే ఉన్నదానిలో సంతోషం పడేటువంటి సో కెపాసిటీ ఎక్కువ ఉంటుందండి. ఉన్నదానిలో ఎక్కువ ఎక్కువ అంటే ఇప్పుడు ఐర్లాండ్ దేశంలో చూడండి ఎట్లుంటుందంటే వాళ్ళు వారంలో ఎంత పని చేసినా వారంలో 3 నుంచి 4 రోజుల పాటు వాళ్ళు ఒక రోజు ఒక 2-3 గంటలు సంతోషానికి అంటే టైం ఇస్తారు. అంటే వాళ్ళు అంటే మామూలుగా గేమ్స్ ఆడుకోవడానికి కానీ, లేకుంటే ఎంజాయ్‌గా టూర్స్ వెళ్ళడం గాని, ఇట్లాంటివి అంటే వారంలో గాని, నెలలో గాని 2-3 రోజుల పాటు వాళ్ళు అంటే హ్యాపీనెస్ కూడా టైమ్ ఇస్తున్నారు. కానీ మనం అట్లా టైం ఇవ్వట్లే. అంటే ఎప్పుడైతే మనం హ్యాపీనెస్ కూడా టైం ఇవ్వాలండి. అంటే మనం మన మైండ్‌కు ప్రశాంతత ఇవ్వకపోతే ఏందంటే, సో, అలజడులు ఏర్పడుతుంది. మన మైండ్ అనేది ఒక కాన్స్టెంట్‌కు రాలేకపోతుంది. ఎప్పుడు కూడా సో, ఒక విధంగా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అలజడులు ఉండకుండా ఉండాలంటే మన మానసిక ప్రశాంతత ఏర్పడడం కోసము మనం విహారయాత్రలు కూడా చేయాల్సొస్తది. అందుకనే జీవితంలో ఏందంటే అందుకని విహారయాత్రలు అనేది సో, రావడానికి గల కారణం కూడా ఇదే అండి. కారణం కూడా ఏమంటారంటే విహారయాత్రలు ఎందుకు చేస్తాము? ఇది మానసిక ప్రశాంతత కోసం. ఒక కొత్త సన్నివేశం చూసినాం. కొత్త సన్నివేశం చూసినప్పుడు మన మనస్సు అనేది చాలా సంతోషపడేటువంటి అవకాశం ఉంటది. మనసు సంతోషము పడాలంటేరా మనసు సంతోషం. అంటే మనస్సు సంతోషపడాలంటే కొత్త కొత్త ప్రదేశాలు, కొత్త కొత్త ప్రదేశాలు చూడాలి. చూడాలని అనుకున్నప్పుడు చూడాలి. అంటే ఇక్కడ కొత్త కొత్త ప్రదేశాలను చూసినప్పుడు మనకు మానసిక ఆనందం ఏర్పడుతుందండి. అంటే మనం హ్యాపీనెస్‌గా ఫీల్ అవుతున్నాడు. అంటే కొత్త సన్నివేశం చూసినప్పుడు కొత్త అందుకని విహారయాత్రలు గాని, తీర్థయాత్రలు గాని, దేవస్థానాలు గాని ఇవన్నీ అనేది మనకొక మాక్సిమం ఒక సంవత్సరంలో 2-3 సార్లు వెళ్ళడం వల్ల మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అది మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఆహ్లాదాన్ని ఇస్తుంది. చాలా మంచిదసలు. చాలామంది ఏం చేస్తారు అసలు ఈ ఎక్కడికెళ్ళరు. వాళ్ళకొక డ్యూటీ మైండ్ అంటే ఒకటే ఏదో వాళ్ళ ఏ వర్క్ అయినా వ్యవసాయం కావచ్చు, జాబ్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్ కావచ్చు, ప్రైవేట్ జాబ్ కావచ్చు. సో, వాటితో పాటుగా ఏంటంటే మనము నిత్యం అంటే మనము ఇవన్నీ పనులతో పాటుగా అంటే ఈ అనేక రకమైన పనులతో పాటుగా కూడా మనం ఏం చేయాలా? సో, జీవితంలో మనము కొంత తీర్థయాత్రలు గాని, సంతోషాన్ని గాని, లేదా ఫీల్డ్ ట్రిప్స్ అంటాం. ఫీల్డ్ ట్రిప్స్ కావచ్చు. ఇంకా నెలలో 1, 2 సార్లు మినిమము మనం సంతోషం కోసం అని చెప్పి దేవస్థానం కావచ్చు, లేదా ఏదైనా కొత్త ప్రదేశం కావచ్చు, లేదా ఇంకా మనము ఇంకొక మన దగ్గర బంధువుల దగ్గరికి వెళ్ళి ఒకరోజు ఉండొచ్చే విధంగా ప్లాన్ చేసుకుంటే చాలా సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటదండి. సో, ఇవన్నీ ఏందంటే ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నాం సార్ అంటే, మనము మనిషి అనేవాడు ఎందుకు ఎప్పుడూ నిరాశ అంటే నిరాశగా ఎందుకుంటున్నాడు? సో, అలా నిరాశగా ఉండకుండా ఉండడం కోసము ఇవన్నీ కూడా సో, మనము ప్రయత్నాలు చేయడం. ఇవన్నీ ప్రయత్నాలు చేయడం లేకుంటే కొత్త ఫీల్డ్ ట్రిప్స్ చేయడం. దీనివల్ల మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఇక్కడ స్వామి వివేకానంద ఏమంటాడంటే, ఇక్కడ జీవితంలో ఎవరు గొప్పవారు? అసలు ఎవరు గొప్పవారు అనే విషయం చూసినప్పుడు ఎవరికి వారే గొప్పవారండి. నేనేమంటున్నానంటే ఎవరికి వారే గొప్పవారు. ఇగ నువ్వు ఇది సాధించడం నువ్వు గొప్పవానివి. నువ్వు ఇది సాధించకపోతే గొప్పవానివి కాదని కాదు. ఎవ్వరైనా కూడా ప్రతి వ్యక్తి గొప్పవాడే. కానీ ఇక్కడ గొప్ప పనులు చేయాలి. గొప్ప పనులు చేయాలండి. సో, గొప్ప ఆశయాలు కలిగి ఉండాలి. గొప్ప ఆశయాలు, గొప్ప విలువలు ఇలా కలిగి ఉన్నప్పుడు వారందరూ గొప్పవాళ్ళే. సరే, కొందరికి అనుకూల అంశాలు ఎక్కువుండొచ్చు. కొందరికి ప్రతికూల అంశాలు ఎక్కువ ఉండొచ్చు. అనుకూల, ప్రతికూల అంశాలను ఛేదించి ముందుకెళ్ళాలండి.
ఒక సార్ కామెంట్ చేశాడు. సో, వెంకటేశ్వర్లు నాకు బ్రేకప్ అయింది. ఇంట్రెస్ట్ ఉండట్లేదు. ఏం చేయాలి? సో, ఇక్కడ నేనేమంటున్నానంటే ఇక్కడ సో, ఈ కామెంట్ మీద నేను ఒక అంశం చెప్తాను. ఏంటంటే, సో, ఇట్లాంటిగా ఇలా జరిగినప్పుడు మనకు సరే వెంకటేశ్వర్లు బ్రేకప్ అయిందంటున్నాడు. సో, బ్రేకప్ అట్లాంటివి జరిగినప్పుడు ఏంటంటే, మనము ఒక 2-3 రోజుల పాటు ఏది ఇది మీకు ఇష్టమైనటువంటి దేవునికి రోజు అంటే రోజు ప్రదక్షిణ చేస్తూ, అంటే మార్నింగ్ పూట ప్రదక్షిణ చేస్తూ, అంటే ఒక ఏమంటారు ఒక ఉపవాసంలాగా, ఒక దీక్షలాగా ఒక వారం రోజుల పాటు ఉండండి. సో, అలా దీక్ష వల్ల ఏదైనా దేవుని కోసం మీకు ఇష్టమైన దేవుని పైన వారం రోజుల పాటు అంటే ఒక పూట, 2 పూటలు తింటూ మీరు ఒక దీక్షలాగా చేయండి. కొంతవరకు మార్చే అవకాశం ఉంటుంది. రెండవది, సో, ఇట్లాంటి వాళ్ళేంటంటే మనకు నచ్చినటువంటి దేవస్థానానికెళ్ళి ఒక 2 రోజుల, 3 రోజులు వెళ్ళడం వల్ల మీకు కొంతవరకు సో, ఉపశమనం చెందు మొత్తం ఉపశమనం చెందకపోవచ్చు. కొంతవరకు ఉపశమనం చెందుతదండి. లేదు దగ్గర బంధువులు మీకు ఎవరైతే బాగా బాగా దగ్గర బంధువులు ఉంటారో అట్లా దగ్గర బంధువులు వెళ్ళడం వల్ల కూడా సో, మీ యొక్క ఇట్లాంటి సో, బ్రేకప్ అన్న ఆ బ్రేకప్ అయినటువంటి అంశం గురించి కూడా మనము కొంతవరకు మళ్ళీ మర్చిపోవడానికి అవకాశం ఉంటదండి. రైట్. ఒకటి దగ్గర బంధువుల దగ్గరికెళ్ళడం, లేదా నచ్చిన దేవస్థానం కోసం దేవస్థానానికి వెళ్ళి అక్కడ గడపడం. మూడోదేంటంటే ఇంకా ఏంటంటే మనము ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళడం. అంటే ఆ రోజు ఫీల్డ్ ట్రిప్స్ లాగా కొత్త ప్రదేశానికి వెళ్తా ఉండడం వల్ల మీకు మానసిక ప్రశాంతత ఏర్పడుతది. నాలుగోదేంటంటే మీకు నచ్చినటువంటి పాటలు పాడాలి. దేవుడి పైన నమ్మకం లేదు. ఓకే. సరే దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు ఏం చేయాలండి? సరే దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు ఏం చేయాలి? నెక్స్ట్ ఏంటంటే ఫీల్డ్ ట్రిప్స్ చేయాలి. అంటే దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళడం. అంటే కొత్త ప్రదేశానికి వెళ్ళడం వల్ల సో, నీలో ఉన్నటువంటి కొత్త కొత్త అంటే ఆలోచనలు ఏవైతే పాత ఆలోచనలు ఉంటే కొంతవరకు వెళ్ళి కొత్త ఆలోచన రావడానికి అవకాశం ఉంటదండి. అంటే లేదు అయినా పోవట్లేదు. ఏదన్నా మంచి సాంగ్స్ లేదా మంచి అంటే భగవద్గీత గాని నీకు నచ్చినటువంటి ఏదైతే ఉన్నటి అంశాలను వాటిని లేదా మ్యూజిక్ ఇనండి. ఇక పాటల కంటే మనం మ్యూజిక్ వీడియో సాంగ్స్ కాకుండా మ్యూజిక్ ఇనండి. మ్యూజిక్ ఇనడం వల్ల నీకు మానసిక ప్రశాంతత ఏర్పడుతది. మ్యూజిక్ అంటే నచ్చినటువంటి మ్యూజిక్ ఇనడం వల్ల కూడా మనలో మానసిక ప్రశాంతత అనేది చాలా ఉంటది. ఎక్సలెంట్. ఎందుకంటే సో, మనం కొందరికి ఎలా ఉంటదంటే ఎప్పుడూ ఆలోచనలు వస్తూనే ఉంటాయి. అందుకనే చూడండి ఏ వ్యక్తికైనా ఆలోచనలు ప్రయాణిస్తూనే ఉంటాయండి. కోరికలు గాని, ఆలోచనలు గాని మనలో నిజంగా ఆలోచనలైతే ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి మైండ్‌లో. అలా తిరగకుండా ఉండాలంటే ఏం చేయాలండి? సో, మనం ఎక్కడైనా వెళ్ళేటప్పుడు మనము అందుకనే చాలామంది సాంగ్స్ వింటుంటారు. సాంగ్స్ వింటూ వాళ్ళు బైక్ డ్రైవింగ్ చేయడం గాని, సాంగ్స్ వింటూ కార్ నడపడం గాని, సో, ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ!
నాకు ఓకే. సాంగ్స్ వినాలా అనిపిస్తుంది. ఇక్కడ లైఫ్ అంటే లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ కాకుండా కొన్ని జీవితంలో మళ్ళీ కొన్ని ఉంటాయి. కొన్ని సాంగ్స్ ఉంటాయి. అంటే జీవితం అంటే మళ్ళా ఒక కొత్త చిగురాశలాగా ఉంటది. సో, అట్లాంటి సాంగ్స్ వినండి. జీవితం అంటే మళ్ళీ కొత్త అంటే మనం కొత్త ఆశ పుడతది. కొన్ని పాటలింటే మనం మళ్ళీ బతకాలి. మనకింకా కొత్త జీవితాన్ని మనము ఇంకా జీవితాన్ని ఇంకా ఆనందమయంగా ఉండాలన్నటువంటి భావన కూడా ఉంటది. అట్లా కూడా చేయొచ్చు. సరే, మ్యూజిక్ వినండి ఇట్లా. మ్యూజిక్ వినడం వల్ల 99% మీ యొక్క మైండ్‌సెట్ అనేది చాలా ప్రశాంతతంగా ఉండే అవకాశం ఉంటది. మైండ్‌సెట్ ఎట్లా? మ్యూజిక్ వినాలి. మ్యూజిక్ వినొచ్చు, లేదా నచ్చిన పాటలు చేయొచ్చు. నచ్చిన యాక్టివిటీ కూడా చేయడం వల్ల కూడా మనకు సో, మానసిక ప్రశాంతత ఏర్పడొచ్చు. సో, ఇంకా ఏంటంటే మనము ఈ విధానంలో ఏ విధానం అంటున్నాము? మీకు ఎప్పుడైనా సరే, ఇక్కడ ఒకరే లైవ్‌లో ఉన్నట్టున్నారు. అయినా లైవ్‌లో ఎంతమంది ఉన్నా, ఒకరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, 100 మంది ఉన్నా, 50 మంది ఉన్నా మీకు చెప్పాల్సిందంటే జీవితంలో ఎవరికైనా సమస్యలు వస్తాయండి. జీవితం అంటేనే సమస్యలు. కాబట్టి ఆ సమస్యలను అలలు లాంటివి. సో, అలలు వస్తాయి, పోతాయి. ఈ జీవితంలో కూడా సమస్యలు వస్తాయి, పోతాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు భయపడడం, ఆనందంగా ఉన్నప్పుడు మరీ ఆనందంగా అట్లా కాకుండా ఆనందంగా ఆనందంగా ఉండాలి. సమస్య వచ్చినప్పుడు కూడా ఆ సమస్యను మనము బేరీజు చేసుకుంటూ వెళ్ళాలి. సమస్య వచ్చిందని చెప్పేసి బాగా కుంగిపోకూడదు. వాటిని కూడా కొంచెము మనము అంటే ఒక విశ్వాసంతోని, పట్టుదలతోని సో, ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. ఇక్కడ నిరాశ భావంతోనే ఉన్నప్పుడు మనం ఏది కూడా చేయలేము. రైట్. ఇంకా నెక్స్ట్ ఇంకొక మీకు ఇట్లాంటి అంటే మోటివేషన్ సంబంధించినటువంటి వీడియోస్‌లో మీకు ప్రతిరోజు ఒక వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో, మీరు ఇందులో లైవ్‌లో వచ్చిన వాళ్ళు సరే ఎవరైనా పర్లేదు. లైవ్‌లో వచ్చిన వాళ్ళు కామెంట్ చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మీకు వాయిస్ వినిపిస్తుందా లేదా? వాయిస్ క్లారిటీ ఉందా లేదో చెప్పట్లేదు. వాయిస్ క్లారిటీ ఉందా లేదా అని చెప్పండి. వాయిస్ క్లారిటీ ఉందా లేదా? ఒకవేళ వాయిస్ క్లారిటీ లేకపోతే క్లారిటీ రావట్లేదు. వీడియో కూడా క్లారిటీ ఉందా వస్తుందా లేదా కూడా చెప్పండి. ఆ కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే మీరు చూస్తున్నారు కొందరు మీరు చూస్తున్నారు కానీ ఇక్కడ ఎవరు కూడా కామెంట్ అనేది సో, తక్కువ కామెంట్ చేస్తున్నారు. ఓకే. సరే, ఇక్కడ మనము మనిషికి కావాల్సినటువంటి అంటే జీవితంలో ఏ వ్యక్తికైనా కావాలంటే నమ్మకం, విశ్వాసం, పట్టుదల ఇవనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ నమ్మకం, విశ్వాసం ఇవనేటివి ఎప్పుడైతే అంటే ఎప్పుడైతే కోల్పోతారో వాళ్ళలో నమ్మకము, విశ్వాసము కోల్పోయినప్పుడు మనలో ఏంటంటే సో, ఒక ఒక భావన ఆత్మన్యూనత భావన ఏర్పడుతుందండి. ఆత్మ న్యూనత అనేటువంటి ఒక భావన ఏర్పడుతుంది. ఆ ఆత్మ న్యూనత అనేటువంటి భావన అనేది ఏర్పడ్డప్పుడు సో, మనము ముందుకెళ్ళలేమండి.
మనము ఓకే. నమ్మకం, విశ్వాసం ఒకటే కదా! సరే. ఇక్కడ ఇంకోటేంటంటే నేను చేయగలుగుతాను. నేను చేయగలుగుతాను. ఇది నేను సాధించగలుగుతాను. లేదా ఇది ఈజీ అనేటువంటి భావన మనలో కలగాలి. ఏదైనా కూడా ఏదైనా కూడా మనం ఇది సాధించలేను, ఇది చేయలేను, అది చేయలేనటువంటి భావన ఉన్నప్పుడు అలా మనము ఎక్కువగా సాధించలేము. తర్వాత నేను మళ్ళా ఒక 1 అవర్ తర్వాత గాని ఒక వీడియో మళ్ళీ లైవ్ క్లాస్ చెప్తాను. అప్పుడు ఇంకా ఇప్పుడు కామెంట్ చేస్తున్నారు. ఓకే. నమస్తే. గణేష్ జిందం గణేష్ వచ్చింది. ఓకే. వెంకటేశ్వర్లు, తర్వాత కొందరు కామెంట్ చేస్తున్నారు. కామెంట్లో ఇక్కడ మీకు వాయిస్ బాగా వస్తుందా లేదో చెప్పండి. వాయిస్ క్లారిటీ లేకపోతే ఇంకా కొద్దిగా ఇంత ఓకే. సరే. కామెంట్ ఏదైనప్పటికీ జీవితం అనేది ఒక పడవ లాంటిదండి. ఆ పడవ వెళ్ళేటువంటి మార్గంలో అనేకమైనటువంటి అలలు వస్తా ఉంటాయి. అలలు వచ్చినప్పుడు అలలు అనేది ఇక్కడ ఏంటంటే సో, సాఫీగా వెళ్ళే జీవితం వేరు. అలలు అనేది ఏంటంటే మనల్ని సో, కొట్టుకుపోయే విధంగా చేస్తుంది. కొన్నిసార్లు మునిగిపోయే విధంగా చేస్తుంది. కాబట్టి అట్లని చెప్పేసి అలలలో కూడా కొందరు ఏం చేస్తారు, ఆ ఓడలో వెళ్ళే వాళ్ళు ఎంత ధైర్యం ఉంటుందంటే ఆ ఓడ మునిగిపోయినా కూడా మళ్ళీ ఇక్కడ ఏమంటారు వాటిని బెలూన్స్ యూజ్ చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే ఒకవేళ వాటర్‌లో పడిపోయిన చాలా మంది ఎట్లా ఉంటారంటే, అరే! నేను నా జీవితం ఇక్కడికే క్లోజ్ అనుకుంటా. అట్లా కాకుండా అందుకనే నమ్మకం, విశ్వాసం ఇవన్నీ ఉన్నప్పుడు మనం ముందుకెళ్ళొచ్చు. ఆ నమ్మకం, విశ్వాసం ఎప్పుడైతే కోల్పోతామో జీవితం అనేది నిరాశ భావం ఏర్పడుతుంది. నిరాశన భావం అనేది ఏర్పడుతుంది. అందుకనే సో, నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. తర్వాత ఇంకేమన్నాడు? మనము ఇది నేను చేయగలుగుతాను, నేను చేయగలుగుతాను అనేటువంటి ఆ భావన ఉన్నప్పుడు మనము ఏదైనా సాధించొచ్చండి. తర్వాత స్వామి వివేకానంద్ ఏమంటాడంటే, స్వామి వివేకానంద్ ఏమంటాడంటే, ఒక గొప్ప పని చేసినప్పుడు, అది ఏ పనైనా కావచ్చు, గొప్ప పని చేసినప్పుడు అది ఒక మంచి ఆలోచనతో చేయగలగాలి. గొప్ప పని చేసినప్పుడు ఒక మంచి ఆలోచన అంటే నేను చేయగలుగుతానని ఆలోచన కలిగి ఉండడం, నేను సాధిస్తానని ఆలోచన కలిగి ఉండడం, అలా కలిగి ఉన్నప్పుడు చేయొచ్చండి. లేదా చేయగలనో లేదో అనేటువంటి భావన ఉన్నప్పుడు మనం ఏది సాధించలేం. కాబట్టి ఎన్ని బాధలున్నా గాని, ఎన్ని బాధలున్నా గాని, నీ ఎన్ని బాధలున్నా, ఆ బాధలన్నింటినీ కూడా దిగమింగడం. ఎన్ని బాధలున్నా కూడా దిగమింగడం అనేది. సో, కాబట్టి ఇవన్నీ కూడా మనం బేరేజ్ చేసుకోవాల్సి వస్తది. బేరేజ్ చేసుకోవాల్సి వస్తది. ఇంకోటి మనము జీవితాన్ని సంతోష క్రమంలో నడవాలంటే మనము ఒక ప్లాన్ ప్రకారం మన జీవితాన్ని ఎలా అంటే ఒక పర్టిక్యులర్ ప్లాన్‌తోని మనం ముందుకెళ్లాల్సుంటుంది. పర్టిక్యులర్ ప్లాన్ లేకుండా సో, మనము ముందుకెళ్ళలేము. కాబట్టి అది ఒక పర్టిక్యులర్ ప్లాన్ కూడా ఇంపార్టెంట్ అండి. పర్టిక్యులర్ ప్లాన్ కూడా ఇంపార్టెంట్. ఏ పని చేసినా కూడా. సరే. మీరు ఎవరు బానే వెంకటేశ్వర్లు మీరు సరే. ఇక్కడ నేను మోటివేషన్ క్లాస్ అనేది సరే చెప్తున్నాండి. మీకు అది కామెంట్ అనేది మీరు ఇక్కడ ఓకే అండి. మంచిగా అనిపించిందా? ఎలా అనిపించిందో చెప్పండి గానీ, సరిగ్గా నేను ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నాను, నేను నా ఉద్దేశం, నా యొక్క ఇంట్రెస్ట్ ఏంటంటే, నాకు ఇట్లా మోటివేషన్ చెప్పడం, మోటివేషన్ క్లాస్ చెప్పడము, అంటే టీచింగ్ క్లాస్ చెప్పడం అని నాకు ఇంట్రెస్ట్ అది. అదే నా నా అంటే నా యొక్క యాటిట్యూడ్. నా యాటిట్యూడ్ ఏంటంటే, నాకు ఇట్లా వీడియోస్‌తో అంటే మామూలుగా లైవ్ వీడియోస్‌తో మాట్లాడడం అనేది ఇంపార్టెంట్. నాకు చాలా నచ్చుతది. అంటే కొందరికి కొన్ని పనులు చేస్తే నచ్చుతాయండి. అందువల్ల నేనేమంటున్నానంటే, ఎవరికి ఏ పనులు చేస్తే నచ్చుతో ఆ పని చేయడం అనేది మంచి మంచి పనే చేయాలి. మంచి పని అంటే మంచి ఉద్దేశంతో చేయాలి. మంచిగా చేయాలనే ఆలోచన కలిగి ఉండాలి. అలా చేసినప్పుడు ఓకే. రైట్. ఇంకా ఇంకోటేంటంటే మనము ప్రతిరోజు ఒక ధ్యానం చేయడం వల్ల ఆ! సరే, నెక్స్ట్ నేను మీకు మళ్ళా ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ లైవ్ క్లాస్ పెడతాను. Okay. Thank you to all. నాన్న.